Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని చిన్న పాలవేడులో స్వచ్ఛాంధ్ర వైపు ముందు అడుగులు వేశారు. గ్రామస్తులు అందరూ కలిసి పచ్చదనం పరిశుభ్రత అనే నినాదంతో గ్రామంలో గల ప్రధాన రహదారికి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామంలోని పెద్దలు రిటైర్డ్ ఎస్పీ రమేష్ నాయుడు మాట్లాడుతూ, మా చిన్న పాలేడు గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి ఎన్నో ప్రణాళికలు రచించుకున్నామని, అందుకు ఎంఆర్ఓ గారు, గ్రామ పంచాయతీ అధికారులు మాకు సహకరించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సుబ్రహ్మణ్యం, ఎంపీడీఓ త్రివిక్రమరావు, ఆర్ఐ నల్లయ్య, మండలంలోని ఉన్నతాధికారులు, గ్రామ పెద్దలు శేఖర్ నాయుడు, విజయ్ గోపాల్, ఎక్స్ సర్పంచ్ సుధాకర్, హనుమంతరావు, ప్రభాకర్, శివయ్య, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏమ్మా, రండి, లేడీస్ రండి.
ఎంఆర్ఓ సార్,
చూడండి.
రమేష్ సార్, రమేష్ సార్. సురేష్ నాయుడు కొట్టేసినాడు.
మాకు ఫోటోలు పడలే, మ్యాటర్ వేసుకోండి బాగా మీరు. జై జై చిన్నపాలేడు.
సేకరణ, సేకరణ.
జై జై చిన్నపాలేడు. చెప్పండి, జై జై చిన్నపాలేడు, జై చిన్నపాలేడు. జన్మభూమి మా ఊరు. చెప్పండి, జన్మభూమి మా ఊరు. లోపలికోండి. చెప్పండి, జన్మభూమి మా ఊరు. చిన్నపాలెం చెప్పండి. జన్మ ఒళ్ళు మర్చిపోవాలి మన ఇక్కడ. We are the soldiers. బాగా పడిపోవాలా. జన్మభూమి మా ఊరు.